Hi to all, welcome to Manchivadu YouTube channel. Present నేను హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం వేరే ఊర్లో ఉంటున్నాను. సో అందుకోసమే ధీరా వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. నేను కూడా ధీరాని చూడక చాలా రోజులైంది, అప్రాక్సిమేట్లీ 1 మంత్ అయితే అయింది. సో చాలామంది మన సబ్స్క్రైబర్స్, ధీరా ఫ్యాన్స్ అడుగుతున్నారు ధీరా వీడియోస్ అప్లోడ్ చేయమని. నేను అక్కడ లేను కాబట్టి నేను చేయడం లేదనమాట. అందుకోసమే మా బాబాయ్ గారిని రిక్వెస్ట్ చేస్తే మా బాబాయ్ గారు ధీరా వీడియోని నాకు పంపించడం జరిగింది వాట్సాప్లో. అదే మీకు ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ధీరా అయితే చాలా హైట్ అయితే పెరిగింది. వాళ్ళ అమ్మతో పాటే చేనికి వెళ్ళి గడ్డి అయితే మేస్తుందన్నమాట. ఫుల్ ఫ్రీడమ్ అన్నమాట. ఎప్పుడో టెంపుల్కి వచ్చి గోశాలలో నైట్ టైం ఉంటారు. ఇంకా ఉదయం అంతా కూడా పొలానికి వెళ్ళి చక్కగా గడ్డి మేసి వాళ్ళ అమ్మ ఇక ధీరాగాడు చట్టపట్టాలు వేసుకొని తిరుగుతూ ఉంటారనమాట. బ్యాడ్ లక్ ఏంటంటే గోమాత లక్ష్మికి మిస్క్యారీ అయింది. లేదు అంటే ధీరాకి ఒక తమ్ముడు చెల్లో పుట్టాల్సి ఉండేదన్నమాట. అగైన్ మళ్ళీ జనవరికి మా బాబాయ్ గారు ఇంజెక్షన్ అయితే చేయించడం జరిగింది. అప్రాక్సిమేట్లీ 6-7 మంత్లో ఇక ధీరాకి చక్కగా ఒక తోడైతే వస్తుందన్నమాట. సో ధీరాగాడు ఎలా ఉన్నాడో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చాలా హైట్ అయితే ఉన్నాడు. మరి ఇప్పుడు ప్రజెంట్ ఊళ్ళో వాళ్ళపైన పొడవటం లాంటిది ఏమన్నా చేస్తున్నాడో లేదో అయితే నాకు ఐడియా అయితే లేదు. సో తప్పకుండా ఇంటికి వెళ్ళినప్పుడు ధీరా వీడియోలు ఎక్కువగా అప్లోడ్ చేస్తాను. For more videos like, subscribe. Thank you.